No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాసుకు సంబంధించిన కాకినెమలి పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెరువియన్ క్రాసుకు సంబంధించిన కాకి నెమలిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు. వయసు వచ్చేసి పది నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అడ్రస్ వచ్చేసి గుంటూరు ఫ్రెండ్స్. గుంటూరు సిటీ నుండి ఆర్టీసీ కాలనీ నుండి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి చేస్తారు. మీకు ఒకవేళ ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను. కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.